నా పేరు వీరేందర్, మోడ్తండ, సింగరేణి మండల్, ఖమ్మం డిస్టిక్. నేను వచ్చేసి 2 ఎకరాలు సాగు చేస్తున్నాను మిరప. అయితే వచ్చేసి దీనికి ఫస్ట్లో గుళికలు వేయడం జరిగింది. ఆ గుళికలు అంటే ఒక ఎకరానికి వచ్చేసి ఒక రకమైన గుళికలు, ఇంకొక ఎకరానికి వచ్చేసి వేరే కంపెనీ మందులు వేయడం జరిగింది. అది ఒక ఎకరానికి వచ్చేసి ఎంటెక్ అన్నట్టు. ఎంటెక్ వేసింది ఒక విధంగా ఉంది, వేరే కంపెనీ వేసింది ఒక విధంగా ఉంది. ఎంటెక్ వచ్చింది అంటే మొక్క షైన్గా వచ్చింది, బుట్ట కట్టుకున్నది ఉంది మంచిగా, అంటే ఎటువంటి రోగం లేకుండా అయితే ప్రస్తుతం అయితే బాగానే ఉంది. దీనివల్ల ఏంటంటే భూసారానికి ఎటువంటి లోపం ఉన్నా కూడా దానికి అడ్జస్ట్ బ్యాలెన్సింగ్ చేస్తూ.
ఒక్క నిమిషం, మీ దాంట్లో చౌడు లోపాలు ఉన్నాయన్నారు ఎంతసేపు, ఆ చౌడు తగ్గిందా?
చౌడు తగ్గింది, ఎందుకంటే అటు కొంచెం మొక్కలు కొంచెం లేస్తూనే ఉన్నాయి. అంతమంది ఎప్పటికీ లేకుండా ఉండే, లేస్తూనే ఉన్నాయి. దీనివల్ల వేరియేషన్ అనేది మాకు కనిపించింది.
ఇప్పుడు వేసిన దానికి ఇటు సైడ్ వేరే గుళికలు వేసారన్నారు ఈ ఎకరానికి, పక్కన ఎకరానికి. ఈ పక్కన ఎకరం ఇదే కదా?
ఇదే చేను.
ఈ ఎకరానికి వేరే గుళికలు వేశారు.
వేరే గుళికలు ఇవి, వేరే కంపెనీ గుళికలు అవి.
ఒకటే చేను, ఒకటే.
ఇది ఒకటే చేను పక్కనే, ఇది వేరే ఎకరం బిట్టు.
అవును, ఇది దీనికి ఎంటెక్ వేసాము.
దీనికి ఎంటెక్ వేశారు. మీరు ఏమేమి తేడా గమనించారు?
దీనికి వచ్చేసి మొక్క షైనింగ్ బాగుంది, ఏర్ల వ్యవస్థ కూడా విపరీతంగా ఉంది. ఎందుకంటే వేర్ల వ్యవస్థ అంటే పైన కొత్త చిగుర్లు వచ్చేసరికి వేర్లు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి అనేసి మనకు అర్థమవుతూనే ఉంది. ఎట్లా వేసిన మొక్క అలాగనే ఉందంటే వేర్ల వ్యవస్థ అనేది డెవలపింగ్ లేకుండా ఉంటానట్టు కనిపిస్తుంది. మొక్క కూడా ఒక మొక్క ఇది, ఒక మొక్కే ఇది, ఒక మొక్కే ఇది. కానీ ఇది మొత్తం బుట్ట కట్టుకున్నట్టు మంచి చిగుర్లు వస్తున్నా, బాగానే ఉంది.
సార్, ఇప్పుడు ఈ 2 ఎకరాల చేను ఒకటే చేను కదా మీది?
ఒకటే చేను.
ఒకటే చేనులో ఒక ఎకరానికి మాత్రమే ఎంటెక్ వేశారు.
ఒక ఎకరానికి మాత్రమే ఎంటెక్ వేసాము.
వేరే దానికి వేరే కంపెనీ గుళికలు వేశారు.
వేరే దానికి వేరే కంపెనీ గుళికలు వేసాము.
ఆ మధ్యలో ఒక గెట్ అనేది ఏర్పడ్డదా లేదా?
గెట్ అనేది ఏర్పడ్డది. మళ్ళీ దీనిలోనే దీనికి తీసుకొచ్చాను, మళ్ళీ దీనికి తీసుకొచ్చి వేసాను.
మళ్ళా ఇప్పుడు రెండోసారి కూడా మీరు వేయాలనుకుంటున్నారా?
దీనికి రెండోసారి కూడా వేయాలనుకుంటున్నాను.
మరి మిగతా రైతులు ఈ ఎంటెక్ అనేది వాడొచ్చా అండి?
వాడొచ్చు, బెటర్.
రైతులందరూ
బెటర్, ఉత్తమమైనది. ఎందుకంటే దీనివల్ల ఎటువంటి రోగాలు లేవు. దానికి ఉన్నంత రోగాలు త్వరగా ఆకర్షిస్తున్నది అది రోగాలకి.
ఓకే.
ఇదైతే తట్టుకుంటుంది, మొక్క షైనింగ్ వస్తుంది, ఇగుర్లు కూడా బాగానే ఉంది.
ఓకే అండి, thank you. మిగతా రైతులు చెప్తారు కదా?
ఓకే.
వేరే రైతులు వాడుకోవచ్చుగా?
వాడుకోవచ్చు, బెటర్, 100.
ఓకే అండి, ఇప్పుడు మనకు వీరేందర్ గారు చెప్పినట్టుగా అతని చేను చూద్దాం ఒకసారి. ఎంటెక్ వాడింది ఏ విధంగా ఉంది, ఈ ఎంటెక్ అనేది ఎకరానికి వేయడం జరిగింది.
వాడింది ఏ విధంగా ఉంది.
మొత్తం ఓవరాల్గా చూసినా సరే ఓవరాల్గా చాలా నీట్గా ఆ బుట్ట కట్టుకోవడం కానీ, ఆ కొమ్మలు ఎక్కువ రావడం కానీ, ఈ విధంగా ఇది ఎకరానికి వేయడం జరిగింది. ఇప్పుడు వేయంది చూడండి, అదే చేనులో వేయంది.
వేరే వేరే గుళికలు వేసారు సార్ దీనికి కూడా.
వేరే గుళికలు వీటికి వేసింది, వేరే గుళికలు.
Okay okay.
ఇది పక్కన బిట్టు, వేరే గుళికలు వేసిన బిట్టు ఇది, అంతే కదండి?
అంతే.
ఇది మనకు నార్మల్గా ఎంటెక్ వాడింది. ఓకే అండి, thank you.